ఒక మిడిల్ క్లాస్ హౌస్ వైఫ్గా 15,000 జీతంతో సంవత్సరానికి 1,00,000 రూపాయలు పొదుపు చేయొచ్చు. ఇంక 20,000 30,000 జీతంతో 1,00,000 నుంచి 2 లక్షల దాకా పొదుపు చేయొచ్చు. జాబ్ చేయకపోయినా సరే ఆర్థికంగా ఎలాగా నిలబడాలో ఈ వీడియోలో చూడండి. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చుతుంది, మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు 9 o'clock అవుతుంది. సో 9 o'clock వరకు అన్ని పనులు చక్కగా పూర్తి చేసుకున్న బ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాను. సో 4:30 నుంచి 9 o'clock వరకు నా పనులన్నీ ఎలాగ అవుతాయి, సో టైం మెయింటెనెన్స్ ఎలా చేయాలో చెప్తూ మంచి టాపిక్. సో ప్రతి హౌస్ వైఫ్ ఎదుర్కొనే టాపికే ఏంటంటే, ఇల్లంతా నీట్గా పెట్టి, వాకిలి ఊడ్చి, ఇల్లు క్లీన్ చేసి, వంట చేసి, గిన్నెలు తోమి, బట్టలు ఉతికి, ఇంకా ఎవరికి ఏమేం కావాలో అన్నీ సదిరిపెట్టి, ఇంట్లో అన్నీ అమర్చి పెట్టి, ఇలాంటివన్నీ పనులు ఎన్ని పనులు చేసినా కూడా మనం చేసే పనికి అసలు విలువ లేదు. ఇంట్లో మేము వెళ్ళాక ఖాళీగానే ఉంటావు కదా, ఏం చేస్తావు? సో వాళ్ళకి ఏదైనా అవసరాలు తీర్చకపోతే ఖాళీగానే ఉంటావు కదా, ఏం పని చేయట్లేదా, ఈ పని ఎందుకు చేయలేదు, ఆ పని ఎందుకు చేయలేదు. సో ఖాళీగా ఉండడం, ఈ పనికి అసలు విలువ ఉండదు. సో మనము ఏదైతే పనులు చేస్తామో వాటికి విలువ ఉండదు. అదే ఈ పనులు డబ్బుతో ముడిపెట్టుకో అంటే పని మనిషికి మామూలుగా గిన్నెలు తోమాలంటే తెలిసిందే కదా, మనిషికి 400 500 తీసుకుంటుంది. నలుగురు ఉంటే 2000 ఇచ్చి పని చేయించుకుంటారు. సో బట్టలు పిండాలంటే అదే మనిషికి 500 చొప్పున 2000 ఇచ్చి బట్టలు పిండించుకుంటారు. సో ఇలాంటి పనులన్నీ మనం చేసినా సరే సో ఆర్థికంగా మనం నిలబడకపోతే, అంటే డబ్బు సంపాదించకపోతే వాల్యూ ఉండదు. సో ఆ డబ్బు సంపాదించడం కోసం మనం బయటికి వెళ్ళి పనన్నా చేయాలి, లేదంటే ఇంట్లో ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకుంటూనే ఉండాలి. సో ఆర్థికంగా స్థిరంగా ఉంటేనే బాగుంటుంది, అంటే వాల్యూ ఉంటుంది ఇంట్లో. అలాంటి వాల్యూ మనం చేకూర్చుకోవాలి అంటే సో మనము ఇంట్లోనే ఉంటూ ఎటువంటి పనులు చేసుకోకుండా కూడా మనము పొదుపుతో మనము మంత్లీ మంత్లీ శాలరీ లాగా కూడా మనం సేవింగ్స్ చేసుకోవచ్చు. అలా శాలరీ లాగా సేవ్ చేసుకునేటివి ఎలాగంటే, మనకి నెలకి 15,000 ఆదాయం ఉన్నా, సో 20,000 ఆదాయం ఉన్నా, 30,000 ఆదాయం ఉన్నా సరే, అంటే మనకు నెలకి వచ్చే ఆదాయము ఇంత ఉంటే మనము నెలకి మామూలుగా కొంత సేవింగ్స్ చేస్తూ సంవత్సరానికి 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు మనం పొదుపు చేసుకోవచ్చు. సో ఎలా చేయాలో నాకు తెలిసిన విషయాలని, చిట్కాలని నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. తప్పకుండా వీడియో ఫుల్ వరకు చూడండి. ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ అమ్మాయి హ్యాపీగా ఉండాలి. సో తన ఇంటి పరిస్థితులను బట్టి సేవింగ్స్ చేసుకోవాలి, ఆర్థికంగా నిలబడాలి. అప్పుడే ఒక మంచి వాల్యుబుల్ లైఫ్ అనేది వస్తుంది. సో ఇలాగ చిన్న చిన్న పనులలో చేసుకుంటూ వెళ్తూ ఉంటే కొద్ది కొద్దిగా ఆర్థికంగా మనం బాగుపడుతూ ఉంటే మనకి మంచి కాన్ఫిడెన్స్ వస్తుంది.
జీవితం మీద మంచి ఏంటంటే సంతోషం, ఆనందం, హ్యాపీగా ఉండడానికి ఇంకా ఏదైనా చేయాలనే థాట్స్ వస్తూ ఉంటుంది. సో ఏ ఆర్థికంగా బాగాలేమనేసి నిరాశ పడకుండా మన జీవితాన్ని ఎలాగ మలుచుకోవాలి, మనకున్న ఆదాయంలో ఎలాగ హ్యాపీగా ఉండాలో ఆలోచించండి. సో మీకు తప్పకుండా నేను చెప్పే చిట్కాలు యూజ్ అవుతాయని తప్పకుండా ఆశిస్తున్నాను. ఫుల్ వరకు వీడియో చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఎందుకంటే చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తున్నారు, కామెంట్స్ పెడుతున్నారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో లాగ్ చూస్తూ, సో నా మాటలన్నీ వింటూ నా అభిప్రాయాలను షేర్ చేస్తున్నాను. సో మీరు తప్పకుండా విని మీ కామెంట్స్ని, మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ చేయండి, వీడియోకి లైక్ చేయండి. సో లాగ్లోకి వెళ్దాము.
మన లైఫ్లో హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలంటే మొదటగా మనము నేర్చుకోవాల్సిన అతి ముఖ్యమైన అలవాటు ఉదయాన్నే సూర్యోదయం కంటే ముందే నిద్రలేవడం. ఇది చాలా మంచి అలవాటు, మన జీవితాన్నే మార్చేస్తుంది, ఆరోగ్యపరంగా కానీ ఆర్థికంగా కానీ ఏ విషయాల్లో అయినా సరే. ఇంక ఇలా ఉదయాన్నే 4:30కి లేసాను. చూసారు కదా, రాత్రంతా ఇలాగ నీట్గా అన్ని గిన్నెలు తోమి పెట్టేసుకుంటాను, పొయ్యి క్లీన్గా పెట్టుకుంటాను, ఇంట్లో కూడా ఎక్కువ వరకు నీట్గా ఉండేలాగా చూసుకుంటాను. సో ఇలా ఉండడం వల్ల ఏంటంటే మనకి ఎర్లీగా పనులు అయిపోతాయండి. ఎర్లీగా లేస్తే 9 o'clock వరకు ఈజీగా అన్ని పనులు చేసుకోవచ్చు. ఇంకా చూస్తారు కదా, డోర్ తెరిసాను, సూర్యోదయం కాలేదు. ఈ బ్రాహ్మీ ముహూర్తంలో ఎంత చల్లటి వాతావరణం ఉంటుందో, ఈ వాతావరణంలో కొద్దిసేపు పని చేస్తే మైండ్ చాలా రిలాక్స్గా ఉంటుందండి. ఇంకా ఈ ఉదయాన్నే 9 గంటల వరకు అన్ని పనులు అయిపోయేసరికి మైండ్ చాలా రిలాక్స్గా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది, డే అంతా చాలా హ్యాపీగా గడిచిపోతుంది. ఇది మంచి అలవాటు. సో ఇంకా చూసారు కదా, 4:30కి ఇలాగైతే ఉంటుంది మా ఇంటి ముందు. ఇంకా ఇక్కడ ముందే బ్రష్ చేస్తానండి. ఇంకా ఉదయం లేచిన వెంటనే బ్రష్ చేయాలి. ఇంకా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, మరి చిన్నప్పుడైతే ఇది చెప్పేవాళ్ళు, బ్రష్ చేయడం అనేది అసలు బయటికి కనబడకుండా ఉండాలి, ఎవరికీ తెలియకూడదు, అంత తొందరగా అయిపోవాలి. ఇంకా అటు ఇటు తిరుగుతూ పచారీలు చేస్తూ బ్రష్ చేయడము ఇంట్లో అలవాట్లేదు, చిన్నప్పటి నుంచి అదే అలవాటైంది. సో బ్రషింగ్ అయిపోయిన తర్వాత వెంటనే డోర్ తెరిచి ఇంకా ముందు ఈ గుమ్మము క్లీన్ చేసుకోవడము, ఈ తులసికోట దగ్గర వాటర్ పోసి క్లీన్ చేసుకోవడము, ఎదురు బాల్కనీ అంతా నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఫస్ట్ లేవగానే ఈ పని చేసేసిన తర్వాత ఇంకా మిగతా పనులన్నీ మొదలు పెట్టుకుంటాను అనమాట. ఇంకా డైలీ పిల్లలు 7:30 వరకు వెళ్ళిపోతారండి. 7:30, 7:15 వరకు వాళ్ళు వెళ్ళిపోవాలి ఇంట్లో నుంచి వెళ్ళి, బస్సు వస్తుంది. సో 7:30 వరకు లంచ్ ప్రిపేర్ అవ్వాలి. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్స్ అవ్వాలి. తర్వాత వాళ్ళు వెళ్ళే లోపటినే మిగతా ఇంట్లో ఇంకా బట్టలు క్లీనింగ్కి సంబంధించింది చేసుకోవడం, ఇంకేదైనా అంటే చేసుకోవడం, ఇలాగ 7:30 వరకు మ్యాక్సిమం ఒక 70% పనంతా అయిపోయేలాగా చూసుకుంటాను. ఎర్లీగా లేవడము. ఇంకా మెయిన్ ఏంటంటే ఇంకా ఈరోజు అంటే వంట చేసేది ఏ టైం పడుతుంది, ఎంత టైం పడుతుంది అంటే మనం వన్ డే కర్రీస్ని బట్టి ఇంకా ప్రిపరేషన్ ఉంటుంది. ముందు రోజే చిక్కుడుకాయలు కానీ అలాంటివన్నీ ఏమైనా ఉంటే ఇంకా ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఇంకా వంటని బట్టి ఇంకా పని మొదలైపోతుంది అనమాట. ఇంకా ఈ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత పొయ్యి దగ్గరికి వెళ్ళి ఫస్ట్ ఇంకా లంచ్కి సంబంధించి బ్రేక్ఫాస్ట్కి సంబంధించి ప్రిపేర్ చేస్తూ మిగతా పనులన్నీ చేసుకుంటానండి. ఇది చాలా మంచి అలవాటు. 9 గంటల వరకు మనకి ఈజీగా పనులు అయిపోతాయి. సో ఏదైనా జాబ్కి వెళ్ళాలంటే జాబ్ చేసుకోవచ్చు. తర్వాత 9 గంటల వరకు ఇంకా ఇంట్లో వాళ్ళు కూడా మామూలుగా హస్బెండ్స్ వాళ్ళు జాబ్కి వెళ్ళేది ఉంటే వెళ్తారు, పిల్లలు వెళ్తారు. ఇంకా మనకి ఈ పనులన్నీ అయిపోయేసరికి వాళ్ళు వెళ్ళేసరికి ఇవన్నీ పనులు అయిపోతే చాలా టైం ఉంటుంది. ఈ టైంలో ఎన్ని పనులైనా చేసుకోవచ్చు. ఇంకా మైండ్ కూడా చాలా రిలాక్స్గా ఉంటుంది. పనులు అనేటివి ఇంట్లో పనులన్నీ తొందరగా అయిపోయేలాగా, అంటే సూర్యోదయం అయిపోయిన తర్వాత అన్ని పనులు 9 గంటలలోపు అయిపోయిన తర్వాత చూడండి లైఫ్లో చాలా బాగుంటుంది. చాలా టైం దొరికినంత ఫీల్ వస్తుంది. ఇంకా ఈ టైంలో ఏదైనా చేసుకోవచ్చు. ఇంకా నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఇంక ఇలాగ వంట చేస్తూ మీకు చెప్తాను. ఇంకా రాత్రి గిన్నెలన్నీ కడిగినవన్నీ సో సర్ది పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా లంచ్కి తర్వాత బ్రేక్ఫాస్ట్కి సంబంధించి ప్రిపేర్ చేస్తున్నాను. ముందే చెప్పేస్తున్నాను, ఇడ్లీ బ్రేక్ఫాస్ట్ అనుకున్నాను కాబట్టి ఇడ్లీ రెడీ చేస్తాను. తర్వాత పిల్లలకి కొంచెం డైజెషన్ ప్రాబ్లం ఉంది కాబట్టి లెమన్ రైస్ చేద్దాం అనుకుంటున్నాను. సో కర్రీస్ ఏది పెట్టి పంపించకుండా ఈరోజు టమాటోస్ ఉల్లిపాయలు వేసి లెమన్ రైస్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా కర్డ్ రైస్ లెమన్ రైస్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తానండి. ఒకవేళ వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లం ఉన్నా సరిగ్గా తినలేకపోయినా కూడా ఇలా 2 సార్లు పెట్టేసామనుకోండి వీక్లో, ఇంకా వాళ్ళకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రాదు. ఇంకా డిన్నర్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ చాలా లైట్ ఫుడ్ ఉంటుంది, ఆరోగ్యకరమైన వంటలు మాత్రమే ఉంటాయి. ఎందుకంటే దీని సీక్రెట్ ఏంటంటే ఇంట్లో 1 ఇయర్ వరకు ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు, హెల్త్ ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్, హాస్పిటల్స్కి ఖర్చులు పెట్టడం ఇలాంటివన్నీ ఉండవు. చాలా సింపుల్గా ఉంటాయి. ఇంకా అంటే ఒక విధంగా చెప్పాలంటే అడ్డమైన చెత్త గడ్డి ఇలాంటివన్నీ కాకుండా హెల్తీ ఫుడ్కే ప్రిపేర్ చేస్తాను ఉన్నంతలో. సో ఇంటి ఫుడ్డే, హోమ్ ఫుడ్డే ఎక్కువగా పిల్లలకి పెడుతూ ఉంటానన్నమాట. ఇంకా అందులో ఎక్కువ స్నాక్స్ విషయానికి వచ్చినా ఏ విషయానికి వచ్చినా సరే పిల్లలకి ఎక్కువ టిఫిన్సే ప్రిఫర్ చేస్తాను. ఇంకా లంచ్లో కానీ బ్రేక్ఫాస్ట్లో కానీ ఇలా వెరైటీస్ చేస్తాను. కూరగాయలు కూడా రకరకాలుగా ఒకటే కూరని 2-3 రకాలుగా వండేలాగా చూస్తాను. ఇలాగా సింపుల్గా ఉంటుందండి, హెవీ ఖర్చు లేకుండా ఉంటుంది. నా బడ్జెట్కి తగ్గట్టుగా హెల్త్కి సంబంధించి కానీ సో వాళ్ళ ఇష్టాలకు సంబంధించి కానీ ఎటువంటి కొరత రాకుండా చూసుకుంటాను. సో ఇలాగా చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా మెయిన్ ఏంటంటే మనము ఇంట్లో ఉంటూ ఇన్ని పనులు చేసుకుంటాం కదా, సో వాల్యూ ఉండదు ఆర్థికంగా మనకి. ఏంటంటే డబ్బు సంపాదించకపోతే విలువ అనేది ఉండదు. ఇంకా అది ఎలా అవుతుందంటే చులకన అయిపోతూ ఉంటాము. ఇంకేదైనా ఇంకా ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉన్నప్పుడు, ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ గొడవలు వచ్చినప్పుడు కూడా, సో నువ్వేం చేస్తున్నావు, ఖాళీగానే ఉంటున్నాం కదా, ఏమన్నా డబ్బు సంపాదిస్తే తెలుస్తుంది నీకు అని అనే మాట విన్నప్పుడు మనకి చాలా బాధ అనిపిస్తుంది. ఇంకేదైనా ఆర్థికంగా వాళ్ళు బాధపడుతుంటే మనకు కూడా బాధ అనిపిస్తుంది, కానీ ఖాళీగా ఉన్నాం కదా అనేది కూడా అనిపిస్తుంది. అలా కాకుండా మనము సేవింగ్స్ అనేటివి చేయాలి అంటే మెయిన్గా ఇంపార్టెంట్ ఏంటంటే అండి, మనకి 15,000 కానీ 20,000 కానీ 30,000 కానీ అసలు మనకు శాలరీ ఎంత వస్తుంది, సో మనకు నెలకి ఎంత ఖర్చు అవుతుంది అనేది మనం ఒక్కసారి ఏంటంటే ఒక బుక్ తీసుకొని రాసుకోవాలండి. ఈ నెల ఎంత ఖర్చు అవుతుంది అండ్ ఇంకొక నెల ఎంత ఖర్చు అయింది, ఇందులో మనకి అవసరమైన ఖర్చులు ఎన్ని ఉన్నాయి, అనవసరమైన ఖర్చులు ఏవి పెడుతున్నాము, సో హాస్పిటల్స్కి ఎక్కువగా పెడుతున్నామా, తర్వాత ఇతరత్ర అంటే బయట ఫుడ్కి ఎక్కువగా పెడుతున్నామా, సో మనము మంత్లీ సరుకులు కొంటూ ఉంటాము, అందులో ఏమైనా అనవసరమైనవి కొంటున్నామా, అవసరమైనవి కొంటున్నామా, సో ఏది ఎక్కువ ఖర్చు అవుతుంది, ఇలాగా బడ్జెట్ని ఒక ప్లానింగ్ ప్రకారంగా చేసుకుంటే సో అందులో మనకి ఏదో రకంగా మన ఇంటిని బట్టి మన ఖర్చులను బట్టి ఏదో ఒకటి ఇది అనవసరము అని అనిపిస్తుంది. సో ఆ అనవసరమైనవి తగ్గించుకోవాలి అండి. ఇంకా మెయింటెనెన్స్ ప్రకారం అయితే మనకి ఇంట్లో మెయింటెనెన్స్ ఎవరు చేస్తారు, మామూలుగా హస్బెండ్ చేతికి మెయింటెనెన్స్ ఉంటే వాళ్ళకి అంటే మామూలుగా చాలామంది ఎవరో ఒకరండి, నూటిలో ఒకరో ఇద్దరో కొంచెం ఒద్దిగా ఖర్చు పెట్టే వాళ్ళు ఉంటారు. కానీ చాలామంది ఇంకా ఖర్చులో విషయానికి వస్తే కూరగాయలు తేవాలన్నా, మార్కెట్లో సరుకులు తేవాలన్నా ఏదైనా సరే ఆడవాళ్ళలాగా ఆలోచించరు. సో ఇందులో కూడా వేస్టేజ్ అవుతూ ఉంటుంది. ఒక మెయింటెనెన్స్ మామూలుగా మీకు శాలరీలో మీరు హస్బెండ్ని అడిగితే మామూలుగా కొంత మనకేంటంటే చనువు ఉంటుంది. సో అడిగితే ఎంత ఖర్చు అవుతుంది అనేది లెక్క పెట్టేసి, సో నేను ఇంత ఖర్చు పెట్టగలుగుతాను, సో ఇంత సేవింగ్ చేయగలుగుతాను మంత్లీ మంత్లీ, సో ఇలాగుంటుంది, నా చేతికి ఇవ్వండి, ఇలా ఒద్దిగా ఖర్చు పెడతాను అని మనము మెయింటెనెన్స్ అనేది మన చేతి మించాలి వెళ్తే దాంట్లో చాలా వరకు ఏది అనవసరము ఏది అవసరం అనేది తెలుసుకోగలుగుతాము. సో ప్రతిదీ మామూలుగా కూరగాయల మార్కెట్కి వెళ్ళి వారానికి సరిపడా కూరగాయలు తీసుకునే విషయంలో కానీ, లేదంటే సూపర్ మార్కెట్కి వెళ్ళి మామూలుగా మనము కిరాణా కొట్లో కొంటామా, సో సరుకులు ఎక్కడ కొంటామో అక్కడికి వెళ్ళి సో సరుకులు ఏవి అవసరమో ఏవి అనవసరం అనేది లిస్ట్ వేసుకొని తీసుకొని వచ్చే దాంట్లోనైనా సరే ఇలా బడ్జెట్ విషయంలో ఒక్కసారి కూర్చొని ఆలోచించి మన ఇంటికి ఏది అవసరం ఏది అనవసరం అని ఆలోచిస్తే అందులో తప్పకుండా అమౌంట్ అనేది మిగులుతుందండి. సో ఉదాహరణకి 15,000 మనకి జీతం వస్తుంది అనుకోండి, అందులో ఒక 4,000 మనము ఇంటి కిరాయికి వెళ్తుంది. ఒక 1000 రూపాయలు కరెంటు బిల్లుకి తీసేయండి, 5,000 రూపాయలు వెళ్తున్నాయి. 15,000లో 5,000 వెళ్తే 10,000 ఉంటాయి. ఈ 10,000లో మనము ఇంటి కిరాణా సరుకులకి ఎంత ఖర్చు పెడతాము? ఒక 3,000 ఖర్చు పెడతాం అనుకోండి, 8,000 రూపాయలు అయిపోతాయి. తర్వాత 7,000 రూపాయలు ఉంటాయి. ఈ 7,000 రూపాయలలో మనము ఇంకా మెయింటెనెన్స్ ఏం చేయాలి? తర్వాత ఒక రోజువారీ ఖర్చులు ఉంటుంటాయి. సో హస్బెండ్కి ఖర్చు ఉంటుంది. ఇలాగ ఖర్చులన్నీ పోతే ఏది ఎక్కువగా ఖర్చు పెడుతున్నామో, ఏది తక్కువగా ఖర్చు పెడుతున్నాము. పిల్లల చదువు విషయంకి వచ్చినా కూడా ట్యూషన్స్కి పంపించడము, చదువుకు సంబంధించి మెయింటైన్ చేయడము, స్కూల్ ఫీజులని ఇలా చాలా రకాలుగా ఉంటాయి. ఇందులో మనము ఒద్దిగ్గా చేసుకోవాలి. స్కూల్ ఫీజులు కూడా మనకు ఉన్నంతలోనే మెయింటైన్ చేయాలి, ఉన్నంతలోనే ఉండే స్కూల్స్లలో వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ట్యూషన్స్ కంటే ఎక్కువగా ఇంట్లోనే చదివించడానికి ట్రై చేయాలి. సో ఇంట్లో సరిగ్గా చదవట్లేదంటే స్కూల్లో ప్రశ్నించాలి టీచర్స్ని కానీ. మనము ఇలాగ మనము అలవాటు చేసుకోవాలి, చాలా వరకు మార్చుకోవాలి. అండ్ నెక్స్ట్ షాపింగ్ విషయానికి వస్తే మంత్లో మనకి అనవసరమైన షాపింగ్ ఏమైనా చేస్తున్నామా? చీరలే కావచ్చు, పిల్లలకు అవసరమైన ఏదైనా డ్రెస్లే కావచ్చు, బట్టలే కావచ్చు, ఎనీథింగ్ ఏ షాపింగ్ అయినా సరే ఆ అనవసరమైన షాపింగ్లని చాలా వరకు తగ్గించండి. సో చాలా అమౌంట్ సేవ్ అవుతుంది. 15,000 మనము శాలరీ వస్తే అందులో ఒక 1,000 రూపీస్ అయినా సేవ్ చేయగలిగితే వీటిని వెనక వేయండి. మామూలుగా ఒక 1 ఇయర్ అన్నాను కదా, 1 ఇయర్ వరకే మనం ఒక 12,000 రూపాయలు వెనక్కి వేసుకున్నట్టే కదా. ఇందులో వచ్చేసి ఏంటంటే ఇంకా ఇంటి పక్కల ఎవరైనా నలుగురు ఉంటే నలుగురు ఐదుగురు కలిసి చీటీలు కూడా వేసుకోవచ్చు. దీంట్లో ఏంటంటే నష్టం అనేది ఉండదు. ఒక నలుగురు కలిస్తే ఏమవుతుందంటే నెలకు ఒక 1000 రూపాయల చీటీ వేసుకున్నాం అనుకోండి, 10 మందిని వేస్తే 10,000 రూపాయలు అవుతాయి. సో ఒక మంత్ మనం తీసుకుంటాం అండ్ నెక్స్ట్ మంత్ 1000 రూపీస్ అలా కడుతూ ఉంటాము. సో ఇలాగ ఒకేసారి అమౌంట్ అనేది ఒక 10,000 మనకు వచ్చాయి. ఈ 10,000ను ఒకసారి బ్యాంక్లో వేయండి. అండ్ నెక్స్ట్ మళ్ళీ సేవింగ్స్లలో ఇంకా ఒద్దిగ్గా ఖర్చు పెట్టండి. పండగలు పబ్బాలకి అలాగా ఇలాగ ఖర్చు పెట్టి ఒక మెయింటెనెన్స్ అనేది ఒక సిస్టమేటిక్గా చేసుకుంటే మనం ఎంత జీతంలోనైనా సరే హ్యాపీగా బతకగలుగుతామండి. మనము జీవించడం ఎలాగంటే ఒకప్పుడు ఇలాగే లైఫ్ని లీడ్ చేశారు, ఉన్నంతలో హ్యాపీగా ఉన్నారు. ఏంటంటే అంగులు హార్బాటాలకి పోలేదు. సో వాళ్ళకి ఎంత జీతం వస్తుందో అంతలోనే ఒద్దిగ్గా ఉన్నారు, పిల్లల్ని చదివిపించుకున్నారు, ప్రయోజకులను చేశారు. సో మనం కూడా అలాగే ఫాలో అవ్వాలి. అయితే మనకి సంవత్సరంలో ఖచ్చితంగా ఒక 15,000 జీతం ఉంటే కనుక మనం ఒక 30-40 వేలు కాదు 50,000 కూడా సేవ్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ 20,000 30,000 వస్తే 1 lakh 1,50,000 కూడా సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు అండి. మనము ఎంత ఒద్దిగ్గా ఖర్చు పెట్టుకొని ఎంత సిస్టమేటిక్గా లైఫ్ని లీడ్ చేస్తామో అంత పొదుపు చక్కగా ఉంటుంది. ఇలాగా ఎవరికి తెలియకుండా ఒక 1 ఇయర్ మీరు మీ మొత్తం టోటల్ ఇంటి మెయింటెనెన్స్ చేసి ఇలాగ ఒక 1 lakh 1,50,000 మీరు సేవింగ్ చేసి అప్పుడు నేను ఇంత సేవ్ చేశానని చెప్తే ఎంత హ్యాపీగా ఉంటుంది. ఒక మిడిల్ క్లాస్లో 1 lakh rupees కానీ 50,000 రూపీస్ కానీ 1,50,000 రూపీస్ సేవింగ్స్ అంటే మాటలా?
సో ఎంత సపోర్టెడ్గా ఉన్నట్టు ఉంటుంది అప్పుడు కదా. అలాగా ఒక 1 ఇయర్ కష్టపడండి, ఏదైనా ఆచి తూచి ఖర్చు పెట్టండి, ఏదైనా మాటలంటే పడండి, ఇలాగ లైఫ్ని లీడ్ చేయండి. ఒక్కసారి అమౌంట్ అనేది వచ్చినప్పుడు మీ లైఫ్ మీకు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే అంత హ్యాపీగా అనిపిస్తుంది. సో అప్పుడు ఎలాగుంటుందంటే అలాగ ఒక్క సంవత్సరం మీరు మెయింటైన్ చేస్తే ఇంక ఇల్లు మొత్తం మీ వారు మీ ఒక్క రూపాయి కూడా ఉంచుకోకుండా మీకు చేతిలో డబ్బులు పెట్టేస్తారు. సో ఇలా చేయగలిగే అంత క్యాపబిలిటీ మనము ఉంచుకోవాలి అంటే మనం ఎంత సిస్టమేటిక్గా ఉండాలి, ఎంత సిస్టమేటిక్గా ఖర్చు పెట్టాలి, ఎంత అనవసరమైన ఖర్చులను లెక్క పెట్టుకోవాలి. సో షాపింగ్స్ వదిలేయాలి, ఫ్రెండ్స్తో కలిసి మార్కెట్లకు కానీ షాపింగ్స్ కానీ వెళ్ళడము, ఇలాంటివి డీమార్ట్స్ ఇలాంటివన్నీ వెళ్ళడం, ఇలాంటి అనవసరమైన ఖర్చులన్నీ వదిలేయాలి. ఇంట్లో అనవసరమైన ఖర్చులు చాలా పెడుతూ ఉంటామండి మనకు తెలియకుండానే. అది అవసరమేమో అనిపిస్తుంది, ఎదుటి వ్యక్తి కొనుక్కొచ్చుకుంటే అది మనకు కావాలి అనిపిస్తుంది. సో అలాంటివన్నీ వద్దిగా ఖర్చు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది పిసనారితనం కాదు, ఇది పొదుపు చేసే లక్షణం. సో ఇలాగే అలవాటు చేసుకోండి, ఎంత హ్యాపీగా ఉంటుందో. ఇంకా అలాగా మెయింటెనెన్స్ అనేది అలా ఒక్కసారి చేతిలోకి వస్తే చాలా బాగుంటుంది. ఇంకా జాబ్స్ కూడా చాలా చేసుకోవచ్చండి. 9 గంటల తర్వాత మనము 9 నుంచి 5 వరకు చేసుకోవాలంటే ఇంట్లోనే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ చదువుకొని గ్రాడ్యుయేషన్ అట్లా చేసి ఉంటే మనము ట్యూషన్స్ చెప్పుకోవచ్చు. ఇంకా రకరకాలు ఉన్నాయి, ఇంకా రకరకాల జాబ్స్ కూడా చేసుకోవచ్చు. కొంచెము మనము అంటే ఇలాగా ఒక ఫీల్ అనేది వదిలేయాలి. అంటే ఏ పనైనా చేసుకోగలుగుతాము, ఏమవుతుంది, నెల నెల జీతం వస్తే ఏ పనైనా చేయగలుగుతామని నామోషి పడకపోతే చాలా పనులు ఉంటాయి. అలా పనులు చేసుకొని సాయంత్రం వరకు 9 గంటల నుంచి 5 గంటల వరకు ఏదైనా పని చేసుకొని ఇంకా నెల వచ్చేసరికి జీతం వచ్చిందంటే ఇంకా హ్యాపీగా కూడా బతకొచ్చు. ఇంకా ఇలా 9 గంటల వరకు అన్ని పనులు అయిపోయి మళ్ళీ గిన్నెలన్నీ క్లీనింగ్ చేసుకొని పొయ్యి నీట్గా పెట్టుకొని తర్వాత బట్టలు కూడా వాష్ చేసుకొని స్నానం చేసి పూజ చేసుకోవడం కూడా అయిపోయింది. సో 9 గంటల వరకు ఏంటంటే మేము టిఫిన్ సెంటర్ వర్క్ చేయలేదు కాబట్టి ఈ పనులన్నీ 9 గంటల వరకు చెప్పాను. సో ఇంకా ఎర్లీగా లేచి 7:30 8 o'clock వరకు ఈ పనులన్నీ అయిపోయి టిఫిన్ సెంటర్కి వెళ్ళడం జరుగుతుంది. చాలామంది ఇలాగా పనికి వెళ్ళకుండా 9 o'clock వరకు ఎలాగ పనులు పూర్తి చేసుకోవాలి అనేది కాన్సెప్ట్ కాబట్టి 9 గంటల వరకు ఇలా పనులు పూర్తి చేసుకునే విధంగా చూపించాను. సో మరొక వీడియోలో తప్పకుండా మరికొన్ని జాబ్స్ ఎలా చేసుకోవాలి, ఇంట్లో పనులు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది తప్పకుండా వీడియో పోస్ట్ చేస్తాను. మీకు ఏమైనా మంచి టాపిక్ ఉంటే కామెంట్లో తెలియజేయండి, ఆ టాపిక్ కూడా డిస్కస్ చేద్దాము. వీడియో ఎలాగనిపించింది, మీకు యూస్ఫుల్గా ఉందా లేదా, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. Thank you for watching. Bye bye.